హత్య కుట్ర జరిగినటువంటి, నా ప్రాణానికి మరి ప్రమాదం జరిగినటువంటిది బయటకు వచ్చినటువంటి విషయంలో పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. ఏవైతే రికార్డింగ్స్ వచ్చినాయో బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా బయటకు వచ్చినటువంటి విషయంలో వాళ్ళు ఎవరైతే నా మీద హత్యకు కుట్ర చేసిండ్రో వాళ్ళంతకు వాళ్ళే నాకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఫోన్ చేయడం, తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు ఫోన్ను చేయడంతో ఆ రికార్డింగ్ అంతా కూడా పూర్తిగా బయటకు వచ్చింది. ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మా అధిష్టానం ఎంపీ గారికి మరి ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళి డీజీపీ గారిని కూడా కలవడం జరిగింది. కానీ నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయంలో కేసులో మరి నిజానిజాలు తేల్చకుండా కేవలం ఏదో సిల్లీ కేసుగా నిజాన్ని పక్కన పెట్టి సిల్లీ కేసు ఏదో చిల్లర కేసుగా మరి వాళ్ళు చూపెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. దీంట్లో పోలీసుల పొరపాటు లేదు. ఎస్పీ గారు కేసును పారదర్శకంగానే మరి చూడమని లోకల్ పోలీసుకు చెప్పిండ్రు. కానీ లోకల్ పోలీస్ మీద అక్కడ ఉన్నటువంటి సిఐ కానీ ఎస్ఐ గారి మీద కానీ విపరీతమైన ఒత్తిడి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేయడం ఎంతవరకు మరి సమంజసం? ఆయనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం ఉంది అనే దాంట్లోనే డౌట్ వస్తూ ఉంది. ఇవాళ ఎస్పీ గారు నిన్న మాట్లాడుతూ నవీన్ దగ్గరికే ఈ హత్య చేయాలనుకునేటటువంటి కిరాయి హంతకులు అక్కడికి వెళ్ళిండ్రు, వాళ్ళ దగ్గరికే వెళ్ళిండ్రు అని నిన్న చెప్తా ఉన్నారు. ఆశ్చర్యం వేస్తూ ఉంది. రెండున్నర కోట్ల రూపాయలని చెప్పి రికార్డింగ్లు పెద్ద ఎత్తున మరి రాష్ట్రం అంతా కూడా విన్నారు. అవన్నీ పక్కన పెట్టి ఏదో ఐదు లక్షల రూపాయలకు ఏదైనా చేస్తామనే విధంగా మాట్లాడినారు. ఆ విషయంలో మరి ఎమ్మెల్యే గారి ఒత్తిడి ఉంది. గత రెండు మూడు నెలలుగా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి అనుమానం వ్యక్తమవుతూ ఉన్నది. రెండు మూడు నెలల నుంచి రెక్కి చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఎవరి పని ఆఫీసర్ల పని ఆఫీసర్లు చేస్తే ఈ కేసు నిజానిజాలు బయటికి వస్తాయి. లోకల్ సిఐని ఎస్ఐని వారి పనిని వారు చేయని చేయనీయడం లేదు ఎమ్మెల్యే అనేది పూర్తిగా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకెంత నెట్వర్క్ ఉంటుందో మాకు కూడా అంతే నెట్వర్క్ ఉంటుంది. వాళ్ళకి ఎంతమంది సన్నిహితులు ఉంటారో వాళ్ళు కూడా మాకు సన్నిహితులు అయి ఉంటారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. నేను చేసుకునేటటువంటి వ్యాపారంలో టార్గెట్ చేసి నేను డబ్బులు సంపాదించి రేపు అక్కడ అతని మీద ఖర్చు పెడతా అనే ఒక ఆలోచన చేస్తున్నాడని చెప్పి ఇట్లా అంటున్నాడని చెప్పి వాళ్ళ సన్నిహితులే నాకు చెప్తా ఉన్నారు.
రేపు నేనే రావచ్చు, నాకన్నా ఇంకా పెద్దోళ్ళు కూడా రావచ్చు. అయితే ఈ విధంగా రాజకీయంగా ఎదుర్కోలేక నా మీద తప్పుడు కేసులు పెట్టాలనే ఓ ప్రయత్నం కూడా చేస్తుండ్రు. నా మీదే కాదు, మా బీజేపీ పార్టీ కార్యకర్తల మీద అక్రమ దందాలు చేస్తున్నటువంటి మరి ఎమ్మెల్యేను అడ్డుకుంటే పార్టీ ప్రోగ్రామ్స్, మాకు అధిష్టానం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ని మేము ప్రజలలోకి తీసుకెళ్తుంటే అవి కూడా చూసి పార్టీ ఎదుగుతుంది, రేపు ఇబ్బంది ఏర్పడుతుంది అనే ఒక ఆలోచనతోన మా పార్టీ కార్యకర్తల మీద కూడా మరి కేసులు పెట్టించి జైళ్ళకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా ఈ కేసులో సుపారీ కిల్లర్స్ ఉన్నారు, వారందరినీ కూడా మరి ఇంతవరకు పట్టించుకోలేదు. కొంతమంది పేర్లు నేను కంప్లైంట్లో ఇచ్చినా వాళ్ళని ఎక్కడా కూడా ఇన్వె ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్లోకి వాళ్ళని తీసుకుంటలేరు. కేసు నీరుగారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే ఆఫీసర్లను పనిచేయడం లేదు. ఈ కేసుని ఎవరి ఒత్తిడి లేకుండా, ఎమ్మెల్యే ఒత్తిడి లేకుండా ఉంటే ఈ కేసు ఏ విధంగా ఉంటుందో కూడా నాకు తెలుసు, ప్ర ప్రజలకు తెలుసు. ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నాడు ఎమ్మెల్యే అనేది, అతనికి ఏం సంబంధం ఉంది, నిజంగా ఇటువంటి సంబంధము మరి ప్రోత్సహిస్తాడనే ఒక ఆలోచనతోనే ఇప్పుడు ఈ నా పైన హత్య కుట్ర జరిగింది. ఈయన నా ఆర్థిక మూలాల మీదే కాదు, నా ప్రాణం మీద కూడా ఇతని వల్ల నాకు హాని ఉంది కనుక తప్పనిసరిగా ఇతని మీద చర్య తీసుకోవాలి. నాకు ఏది జరిగినా పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను నేను మీడియా ద్వారా చెప్తా ఉన్నా. ఇవాళ కేసును పూర్తిగా వీక్ చేస్తూ ఉన్నారు. ఇవాళ నాకు కేసు పూర్తిగా పారదర్శకంగా లేదు, దీంట్లో నిజా నిజాలు బయటికి రావడం లేదు కనుకనే నేను మళ్ళా ప్రెస్ మీట్ ద్వారా పోలీసుల్ని కోరుతా ఉన్నా, నాకు తప్పనిసరిగా స్పెషల్ ఆఫీసర్ ద్వారా నాకు ఈ కేసును పరిశీలన చేయాలి, మళ్ళా మళ్ళీ ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీంట్లో పెద్ద పెద్ద మరి అంతర్రాష్ట్ర సుపారీ కిల్లర్స్ ఉన్నారు. వాళ్ళు తిమ్మసాన్పల్లె ఫంక్షన్లో మరి పది పదిహేను రోజుల్లో పెద్ద ఎత్తున సంచలనం చేయబోతా ఉన్నానని అని నా మీద మాట్లాడుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను ఇచ్చినా కూడా పోలీసుకు. కానీ ఎక్కడ వాటిని పరిధిలోకి తీసుకోవడం లేదు. తీసుకోకుండా ఈ కేసును వీక్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి ద్వారానే. ఈ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేను నేనే రాజకీయంగా ఇంట్రడ్యూస్ చేసిన, పార్టీలో కష్టపడి పనిచేసినాం, ఇవాళ పార్టీ ఎదుగుదలకు కూడా ఆ రోజు పనిచేసినాం కనుకనే ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాడని అదంతా మర్చిపోయి కనీస విశ్వాసం విజ్ఞత లేకుండా ఇవాళ నా మీదనే జరిగేటటువంటి ప్రయత్నానికి.